Welcome to Namitha news. Lokayukta ఆదేశాల మేరకు చెన్నకేశవ స్వామి మన్యం భూములు అన్యాక్రాంతంపై విచారణకు వచ్చిన డిప్యూటీ కమిషనర్ బి కొత్తకోటలో వెలిసి ఉన్న శ్రీ చెన్నకేశవ స్వామి ఆలయంకు చెందిన మన్యం భూములు అన్యాక్రాంతం చేసుకుని కట్టడాలు నిర్మిస్తున్న ఆలయం భూముల వేలంలో జమ చేయాల్సిన ధనం ఆలయ అధికారులు దేవాదాయ శాఖకు జమ చేయకుండా స్వాహా చేసిస్తూ ఆలయ ఆస్తులను కాపాడుకోవాల్సిన బాధ్యత ఉన్న వారి వద్ద నుండి లబ్ధి పొంది బి కొత్తకోట పట్టణానికి చెందిన యువకులు లోకాయుక్తకు ఫిర్యాదు చేయడంతో లోకాయుక్త ఆదేశాల మేరకు దేవాదాయ శాఖ డిప్యూటీ కమిషనర్ తన సిబ్బందితో వచ్చి ఆలయ అధికారులు, రెవెన్యూ సిబ్బంది, పట్టణ వాసులతో కలిసి పరిశీలించిన అనంతరం అన్యాక్రాంతమైన మాట వాస్తవమే. మండల సర్వేయర్, వీఆర్ఓలు రెవెన్యూ రికార్డులను పరిశీలించి ఫీల్డ్ మెజర్మెంట్స్ మ్యాప్ చూసి హద్దులు ఏర్పాటు చేసేటప్పుడు రండి, మన్యం భూములను స్వాధీనం చేసుకోవాలని సూచించినట్లు, వేలంపాట కొరకు వచ్చిన సొమ్ములకు రసీదులు చూపించలేదని అన్నింటిపై నివేదికను కమిషనర్కు నివేదిస్తామని తెలిపిన డిప్యూటీ కమిషనర్ రామాంజనేయులు. ఈ కార్యక్రమంలో టెంపుల్ ఇన్స్పెక్టర్, రెవెన్యూ సిబ్బంది, ఆలయ అధికారులు పాల్గొన్నారు.
ప్రజెంట్ రెంట్ ఎంత? 8,000 సంవత్సరానికి.
అవును సార్, 12,000 సార్. ఇప్పుడు 8,000కు రసీదు ఇచ్చినారు.
ఓకే, 12,000
కాదు సార్, ఇంకా 4 క్వార్టర్స్ కడితే మళ్ళీ ఇస్తాం, అదే చెప్పినాను.
per annum, 2,000 paid already.
మీరు ఎన్నేళ్ళ నుంచి ఉంటున్నారమ్మా?
13 ఏళ్ళ నుంచి ఉన్నాం సార్.
అప్పుడు పాతది 12,000 కట్టేవాళ్ళు.
అంటే ఇది ఫస్ట్ నుంచి 4,000 నుంచి కట్టుకుంటూ వచ్చినాం సార్.
నేను అనేది 13 ఏళ్ళు, 13 ఏళ్ళు మీరు డబ్బులు కట్టారా?
కట్టినాం సార్.
ఎంత ఎంత
ఫస్ట్ లో ఉన్నప్పుడు 4,000 కట్టినాం సార్. మళ్ళా 8,000 కట్టినాము. మళ్ళీ వచ్చి 10,000 కట్టినాము. మళ్ళీ 12,000 అయింది సంవత్సరానికి.
సంవత్సరానికి? ఇప్పుడు లాస్ట్ ఇయర్
ఇప్పుడు లాస్ట్ ఇయర్ 12,000 సార్.
8,000 అన్నారు మీరు ఇందాక.
ఆహా లేదు సార్, 8,000 అంటే ఇప్పుడు క్వార్టర్కి 8,000 కట్టినాము. ఇంకా 4,000 కడితే 12,000కి రసీదు ఇస్తారు. ఇప్పుడు నా 8,000కి రసీదు ఇచ్చినారు.
3 క్వార్టర్లకి 8,000 కట్టారు.
రెండు క్వార్టర్లే సార్.
ఏ సంవత్సరం?
ఇప్పుడు ఈ 2004 సార్.
ఈడ గంగమ్మ మాన్యం
24కి 8,000 కట్టారు.
కట్టినాం సార్.
గంగమ్మ మాన్యం ఆవిడ
రసీదు ఇచ్చారా?
ఇచ్చినారు సార్. 8,000.
ఉందా మీ దగ్గర ఇప్పుడు?
పాత వేయలేదు సార్.
ఇప్పుడు
ఇప్పుడు ఇచ్చినారు సార్. ఈ 8,000కి ఇచ్చినారు సార్.
వీళ్ళే ఉందా?
లేదు, ఇంటి దగ్గర ఉంది.
నాకు వాట్సాప్ పెట్టారు.
ఎన్నేళ్ళ నుంచి ఇది చెప్పు, ఎన్నేళ్ళ నుంచి మీకు రసీదులు చెప్పు. లక్ష్మీరావు, రసీదులు ఎన్నేళ్ళ నుంచి ఇలా?
2013 నుంచి ఇవ్వలేదు సార్.
కొంచెం తాపి.
ఇప్పుడు నువ్వు ఉండబట్టి ఎన్ని రోజులు?
మేము 5 years అవుతాం సార్.
అంతకుముందు
కొంతమంది
నీ ముందు నీకెవరు ఛార్జ్ ఇచ్చినది?
నాకు ఛార్జ్ ఇచ్చింది.
పిడుగుడు పోయినలా పిడుగుడు
మన చేతికి రాకముందు ఎత్తినారు.
ఇప్పుడు ఆ చెట్టు నుంచి వస్తుందా?
అవును సార్, ఆ చెట్టు. అవునవును.
కావాల్సింది
ఇదంతా మంది సార్ ఇక్కడ.
నేను పొద్దున్న చెప్పింది 26 అనా?
అన్న శశి.
అవును సార్.
నాకు 24 అని మైండ్లో ఉంది. చూడు ఒకసారి వెరిఫై చేయి.
లేదు, 26.
26. 26.
అవును సార్.
17 26 సార్.
24 మంది కాదు కదా?
లేదు సార్.
ఇవే మన
ఇది వచ్చి జనము.
ఇది ఉత్తరము, అది దక్షిణము.
ఇది దీనికి ఆనుకొని ఆడ.
ఇది ఎన్ని ఎకరాలు స్వామి? 2 ఎకరాలు.
ఇక్కడ సార్ 7 8 ఎకరాలు సార్.
8 ఎకరాలు.
ఇక్కడ ఆడదు రా సార్.
ఓ ఎక్కడైతే
కాంబో జిరాక్స్ వచ్చి.
కడుతున్నారా ఇప్పుడు?
కట్టలేదు సార్. వాళ్ళు
సంవత్సరాలు 1,20,000 సార్.
సంవత్సరానికి 1,20,000 ఏమో వసూలు చేస్తాను ఇది ఇప్పుడు సార్ ప్రజెంట్.
ఇంత ముందా ఎవరు చేస్తున్నారు?
అన్ని అఫీషియల్గా ఇవో సార్.
వాళ్ళ దగ్గర కూడా తీసుకోరా?
అంతే సార్. ఎవరు పెడతారు దేశానికి? అదేదో వాళ్ళు ఈయన ఓకే సలహా డబ్బులు రావట్లేదు మీకు.
వేలం పెట్టలేదు. 10 రూపాయలు కానీ 100 రూపాయలు కానీ ఇస్తే పెడుతున్నారా పెట్టలేదా?
పెట్టలేదు సార్. ఇది ఈ 9 ఎకరాలు నేలమే లేదు.
రసీదు
వచ్చినప్పుడు డబ్బులు తీసుకొని వాళ్ళు
లేరా? ఎవరు లేరా?
వస్తున్నా వస్తున్నా.
అన్న, నేను డిప్యూటీ కమిషనర్ కర్నూలు నుంచి వచ్చాను. అదే ఎండోమెంట్ ల్యాండ్ అంటే మీరు లీజ్ ఇస్తున్నారా?
ఇస్తాను.
ఎంత?
20,000
సంవత్సరం నెల రాసుకుంటారు.
ఎవరికి ఇస్తున్నారు?
ఎండోమెంట్
రసీదు తీసుకున్నారు.
స్వామి రసీదు ఇస్తుంటారా? రసీదు ఇస్తాను.
రసీదు, రెండు రసీదులు ఇచ్చినారు సార్.
ఒకసారి నా నంబర్ తీసుకుని నా వాట్సాప్ రమ్మంటే
మీ పేరండి? ఎవరి పేరు పైన పాడుతున్నారు? మీ పేరు?
మీ పేరు మీద ఇస్తారు రసీదు. సన్నం రామప్ప. ఊరన్నా కాశీపల్లి.
హలో, ఇది బీసీ కాలనీ.
నంబరు
సరే సరే.
సంవత్సరానికి 20,000. ఎంత మొత్తం?
ఆ పక్కది.
అందరికీ నమస్తే. గౌరవ లోకాయుక్త వారి ఆదేశాల మేరకు మరియు మా కమిషనర్ వారి ఆదేశాల మేరకు ఇక్కడ నన్ను చెన్నకేశవ స్వామి దేవాలయము బి కొత్తకోట గ్రామంలో ఉన్న దేవాలయానికి సంబంధించిన భూములకి సంబంధించి కొద్దిగా శాండ్ డిగ్గింగ్ జరిగిందనే ఒక కంప్లైంట్ మీద ఇక్కడికి విచారణ నిమిత్తం రావడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఇక్కడ విచారణ చేయడం జరిగింది. ఆ విచారణలకి మనకి మా ఇక్కడ ఉన్న కార్యనిర్వహణాధికారి మరియు మా యొక్క దేవాదాయ శాఖ ఇన్స్పెక్టర్ వారు కూడా వచ్చారు. వారితో పాటు ఆ భూముల యొక్క సరిహద్దులు చెప్పడానికి చూపించడానికని విఆర్ఓ గారు మరియు సర్వేయర్ గారు కూడా ఇక్కడికి వచ్చారు. అందులో భాగంగా వాళ్ళు హద్దులు చూపించారు. వాళ్ళు 2 రోజుల్లో రిపోర్ట్ ఇస్తామన్నారు. అంటే ఎఫ్ఎంబి అవన్నీ ఇస్తారు. ఇచ్చిన తర్వాత అక్కడ ఏమేమి ఉన్నాయి, కంప్లైంట్లు ఏమేమి ఉన్నాయో ఒక్కొక్క వారి యొక్క కంప్లైంట్లు ఏవేవి ఉన్నాయో వాటి ఆధారంగా వారి ఈవో గారు ఇచ్చిన రిపోర్ట్స్ అంత ఇంకా ఇవ్వలేదు, అతను ఇస్తామని చెప్పారు. సో వాటిని ప్లస్ రెవెన్యూ రికార్డు బేస్ చేసుకుని గౌరవ కమిషనర్ వారికి మరియు లోకాయుక్తకు నేను త్వరలో రిపోర్ట్ సబ్మిట్ చేస్తాను. అండ్ ఈవో నంద్యాల జిల్లా.